జగిత్యాల
సార్ సార్ ఒక్క నిమిషం.
All the best. జగిత్యాల జిల్లాకు చెందిన మన Sarangapur government high school physical education director మా పీఈటీ రవీందర్ ఖోఖో వరల్డ్ ఛాంపియన్షిప్లో ఢిల్లీలో ఏదైతే జరగబోతుందో దానికి టెక్నికల్ ఆఫీసర్గా సెలెక్ట్ అయిన సందర్భంలో శుభాకాంక్షలు, congratulations and we appreciate your services also. ఇది జగిత్యాల క్రీడాభిమానులందరికీ కూడా ఒక గర్వకారణంగా చెప్పుకోవచ్చు. జగిత్యాల ప్రాంత ప్రజలకు జగిత్యాలకు చెందిన ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఈరోజు వరల్డ్ ఛాంపియన్షిప్ ఖోఖో దానికి టెక్నికల్గా ఆఫీసర్గా వెళ్ళడం అనేది అత్యంత ఆనందదాయకం. మరి మనం చూస్తూ ఉన్నాం, ఆటలలో భారతదేశం అనుకున్నంత ముందుగా ఎక్కువగా మెడల్స్ సాధించలేకపోతా ఉంది. ఏదైనా సాధించినా అది హర్యానా, పంజాబ్ ఆ ప్రాంతమే తప్ప మన దక్షిణాది రాష్ట్రాల్లో రోజు రోజుకు తగ్గిపోవడమే జరుగుతున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ స్టార్ట్ చేయాలని, హర్యానా పంజాబ్ మోడల్లో ఇక్కడ స్పోర్ట్స్ దానికి కూడా ఒక రకమైన పథకాన్ని కూడా తీసుకొచ్చి ఆ రకమైన పాలసీతోటి స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చి మన వాళ్ళు తెలంగాణలో, భారతదేశంలో కాదు ఏషియా ప్రపంచ స్థాయిలో కూడా ఎదిగే విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. సో దానికోసం ఒక స్పోర్ట్స్ పాలసీ కూడా తీసుకొస్తున్నారు వారు. ఈ సందర్భంలో మరి రవీందర్ గారు ఖోఖో వరల్డ్ ఛాంపియన్షిప్ ఢిల్లీలో జరగబోతున్న సందర్భంలో టెక్నికల్ ఆఫీసర్గా సెలెక్ట్ అయినందుకు once again I congratulate and appreciate you. Thank you, thank you very much. Good luck.